హనుమంతుడు వానర రూపంలో జన్మించడానికి అసలు కారణాలేంటి? ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను చెప్పబోయే టాపిక్ ఇది. అసలు హనుమంతుడు వానర రూపంలోనే ఎందుకు జన్మించాడు, ఆ కథ ఏంటి, అసలు అలా జన్మించడానికి వెనుక ఉన్న దాగిన రహస్యం ఏంటి అనే విషయాన్ని నేను వీడియోలో చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, తప్పకుండా వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. సో మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ramayanam అనే పురాణం కావ్యంలో హనుమంతుడి పాత్ర అనిర్వచనీయం. శక్తికి ప్రతీకగా హనుమంతుని పేర్కొంటారు. హనుమంతుడని పేరుకి అనేక అర్థాలు కలవు. వాయుపుత్రుడు కావడం చేత పవనపుత్రుడిగా ప్రసిద్ధి చెందాడు. అలాగే బ్రహ్మచారి అనే పేరుతో కూడా భక్తులు కొలుస్తారు. వానదేవుడు హనుమంతుడు. హనుమంతుడు వానరూపం ధరించడానికి గల కారణాలను అనేక పురాణ గాథలు వివిధ రకాలుగా వర్ణించాయి. దృఢమైన శరీరాకృతి వలన హనుమంతుడు దేవుళ్ళందరిలోనూ ప్రత్యేకతను సంతరించుకున్నాడు. హనుమంతుడు వానర రూపంలో జన్మించడానికి గల కారణాలు శివపార్వతుల పాత్రలు. hindu పురాణాల ప్రకారం ఆది దంపతులైన శివపార్వతులు వానర రూపం ధరించి అడవిలో సరదాగా గడపాలనుకుని ఒక అడవికి వెళతారు. ఆ తర్వాత పార్వతీదేవి గర్భం దాల్చుతుంది. పరమశివుడికి తన దైవిక బాధ్యతలు గుర్తొచ్చి తమ పుత్రుడిని సంరక్షించమని వాయుదేవుడిని కోరగా వాయుదేవుడు పార్వతి సంతానాన్ని అంజనాదేవి గర్భంలో ఉంచుతాడు. అలాగే హనుమంతుని జననం గురించి మరొక కథ కూడా ఉంది. అంజనాదేవి తనకు పుత్ర సంతానం ఇవ్వమని పరమశివుని కోరుతుంది. మరొక వైపు దశరథ మహారాజు అంటే శ్రీరాముని తండ్రి పుత్రకామిష్టి యాగాన్ని చేస్తాడు. ఆ యాగ ఫలితంగా దశరథ మహారాజుకు పవిత్రమైన పాయసం అనేది ప్రసాదంగా దక్కుతుంది. ఈ ప్రసాదంలో కొంత భాగాన్ని అంజనాకి అందిస్తాడు వాయుదేవుడు. ఆ పాయసాన్ని స్వీకరించిన అంజనాకి హనుమంతుడు జన్మిస్తాడు. అంజన వన రూపంలో ఉన్న ఒక అప్సర శివుణ్ణి పూజిస్తూ పార్వతి ద్వారా లభించిన పుత్ర సంతానానికి జన్మనిస్తుంది. అందువలన హనుమంతుడిని అంజనీ పుత్ర అని అంటారు. అత్యంత శక్తిశాలి అలాగే ధైర్య సాహసాలకు ముందుండే వీరుడు హనుమంతుడు. అలాగే భక్తికి, త్యాగానికి, సేవకు కూడా హనుమంతుడు ముందుంటాడు. తమ భక్తులను అనేక రకాలైన సమస్యల నుంచి అలాగే భూత ప్రేతాల నుంచి రక్షిస్తాడు హనుమంతుడు. ramayanamలో హనుమంతుడి పాత్ర కీలకం. సీతమ్మ లంకలో బందీగా ఉన్నప్పుడు సీతారాములకు వారధిగా ఉంటూ వానర సైన్యాన్ని నడిపించడంలో నాయకుడి పాత్ర పోషిస్తూ సీతారాముని కలపడంలో ప్రముఖ పాత్ర పోషించాడు.
వానర రూపంలో ఉంటూనే తన శక్తులతో ఎక్కువ దూరానికి ఎగరటం, అలాగే లంకా నగరాన్ని కాల్చివేయాలన్న ఆలోచనతో తన తోకను కాల్చుకోవడం వంటివి హనుమంతుడి శక్తి సామర్థ్యాన్ని తెలియజేస్తాయి. చిన్నపిల్లవాడిగా ఉన్నప్పుడు హనుమంతుడు చాలా అల్లరివాడు. చిన్నతనంలో హనుమంతుడు ఎంతో ఉత్సాహంగా అలాగే శక్తివంతంగా ఉండేవాడు. చిన్నతనంలోనే నమ్మిన వారికి మంచి చేస్తూ సేవాభావం కలిగిన హనుమంతుడు తన జీవితాన్ని శ్రీరాముడికి అంకితమిచ్చాడు. ఇక హిందూ పురాణాల ప్రకారం హనుమంతుడు వానర రాణికి జన్మించాడు. రామరావణ యుద్ధం సమయంలో వానర సేన నడిపించే నాయకత్వం తీసుకున్నాడు. మరి హనుమంతుడి కథలు కూడా ఉన్నాయి, అవేంటో తెలుసుకుందాం. హనుమంతుడికి సంబంధించిన కథలన్నీ చిన్నపిల్లలను ఆకర్షిస్తాయి. ఈ కథల ద్వారా పిల్లలకు ధైర్య సాహసాల గురించి, అలాగే సేవాగుణం, భక్తితత్వం గురించి అవగాహన లభిస్తుంది. జీవితంలో ఎదురయ్యే కష్టాలను దాటడానికి అవసరమయ్యే మనోబలాన్ని కలిగించడానికి హనుమంతుడి కథలు ఉపయోగకరంగా ఉంటాయి. అలాగే కొన్ని పురాణాల కథల ప్రకారం బ్రహ్మదేవుడు శ్రీరామచంద్రుడికి సహాయం అందించడానికి దేవుళ్ళని వానర రూపాన్ని కానీ ఎలుగుల రూపాన్ని కానీ ధరించాలని ఆదేశించాడట. మరొక కథ ప్రకారం సాక్షాత్తు పరమశివుడే విష్ణుమూర్తి అవతారమైన శ్రీరాముడి సహాయం అందించడానికి హనుమంతుడి రూపంలో అవతరించాడని నమ్మకం. హనుమంతుడిని హిందూయిజంతో పాటు బుద్ధిజంలోనూ అలాగే జైనిజంలోనూ కూడా భక్తిభావంతో కొలుస్తారు. థాయిలాండ్, మలేషియా, మయన్మార్, బాలి వంటి ఇతర దేశాల్లో కూడా హనుమంతుడిని కొలుస్తారు. ramayanamలోని వీర శౌర్య లక్షణాలతో కీలక పాత్ర పోషించిన హనుమంతుడు సరైన దారిలో నడిచి జీవితాన్ని ఆస్వాదించు చెడు నిర్మూలించాలని భక్తులకు మార్గనిర్దేశం చేశాడు. సో ఫ్రెండ్స్, ఇదండి అసలు హనుమంతుడు ఎలా వానర రూపంలో జన్మించాడు అనే కారణాలు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. Thank you for watching.